Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో చిన్నప్పుడు మా ఇంట్లో ఎక్కువగా మా అమ్మగారు చేసే గోధుమ పిండి బెల్లం అట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక బౌల్లో కొద్దిగా గోధుమ పిండిని తీసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ తీపికి తగ్గట్టుగా బెల్లాన్ని తీసుకొని ఇలా తురిమి ఇందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దోసల పిండి వేసుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీలో ఇలా నీటిని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అట్లు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. అట్లు వేసుకోవడానికి స్టవ్ మీద ఒక పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత ఒక గరిటెన్నర అట్ల పిండిని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కూడా బాగా వేయించుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఇంట్లో గోధుమ పిండి బెల్లం అట్లు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మ ఎక్కువగా ఈ అట్లు చేసేదండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ చేసి పిల్లలకి పెట్టొచ్చు. మంచి హెల్తీ రెసిపీ, అలాగే తొందరగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.